రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కూడా రైతుల్ని చిన్న చూపు చూస్తూ మరి రైతుల్ని ఏ విధంగా అనగదొక్కాలనే కార్యక్రమం లాగే వీళ్ళ వ్యవహారం ఉంది. గతంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు మరి రైతుల్ని కాల్పించి చంపినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాలని రైతులకు ఉచిత కరెంటు కానీ ఇలాంటివి ఇచ్చేటప్పుడు కూడా ఆయన రైతుల్ని విమర్శించిన పరిస్థితి ఉంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు క్యూలో నిలబడి మరి ఎక్కడ రేషన్ షాప్లో నిలబడ్డట్టుగా బార్లు కట్టి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు పడుతున్నటువంటి బాధలు, ఇప్పుడు వర్షాలు కురిసి పంటలు మొత్తం కూడా చేతికొచ్చే సమయంలో రైతులకు యూరియా అందక వాళ్ళు పడే ఇబ్బంది గమనిస్తూ ఉన్నాం. మన గతంలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో 2024-25 ప్రాంతంలో దాదాపుగా 17 లక్షల టన్నులు పైచీలకు ఆ రోజు యూరియాని సరఫరా చేశారు ఆర్బీకే కేంద్రాల ద్వారా. అదే ఆర్బీకే కేంద్రాలని పేరు మార్చి ఆర్ఎస్కే అని ఇప్పుడు పేరు మార్చారు. పేరు మార్చి ఇవాళ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి 13 లక్షల టన్నులు మాత్రమే దిగుమతి ఉన్నది. అందులో కూటమి ప్రభుత్వం మన రాష్ట్రానికి పంచింది దాదాపుగా 4,50,000 టన్నులు మాత్రమే ఈరోజు పంచి ఉన్నారు. మరి యూరియా దొరక్క రైతులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతూ ఉంటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు హేళన చేస్తూ మరి ఆయన గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తున్నారు. భోజనాలకైతే క్యూలో నిలబడతారు కానీ మరి వాళ్ళు చూసుకున్నట్లయితే రైతులు క్యూలో నిలబడండి, అది వాళ్ళ శాపం అన్నట్లుగా చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రైతులకు మరి చూసుకున్నట్లయితే గిట్టుబాటు ధరలో కానీ నాణ్యమైన ఎరువుల విషయంలో కానీ ఎంత జాగ్రత్త వహించి మరి ఆయన గారు చేసినటువంటి పరిపాలనే రైతులు ఈరోజు తలుచుకునే పరిస్థితి ఉన్నది. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం విఫలమైంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క 9వ తారీఖున ఇచ్చినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన రైతులకి అన్యాయం జరుగుతుందని చెప్పి మరి ఒక పిలుపునిచ్చారు. మన ఎన్టీఆర్ డిస్టిక్కి నందిగామ సెంటర్గా ఆర్డీఓ ఆఫీస్కి వినతి పత్రం ద్వారా రైతులు పడుతున్నటువంటి బాధలను మనం వారికి తెలియజేసి భవిష్యత్తులోని ఇలాంటి కొరత రాకుండా ప్రభుత్వం ముందు చూపుగా ముందుకెళ్లాలని చెప్పేసి రైతుల గురించి మన ప్రభుత్వం YSRCP మరి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు మన దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలోని మన తిరువూరు నియోజకవర్గం, అదేవిధంగా జగ్గయ్యపేట, అదేవిధంగా ఉన్నటువంటి మైలవరం, మన ఇబ్రహీంపట్నం ఇవన్నీ సెంటర్లు కూడా అన్నిటికీ దగ్గర అని చెప్పేసి నందిగామలో ఏర్పాటు చేయడం జరిగింది.